Hello all, welcome back to KJC kitchen. Today recipe gongura chicken fry. మరి ఎందుకు ఆలస్యం, ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. నేను చెప్పే క్వాంటిటీ అలానే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ గోంగూర చికెన్ ఫ్రై అనేది వస్తుందండి. నేను కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, తర్వాత రా మసాలాలు నేను లవంగాలు ఒక 4, ఇలాచీలు ఒక 3, చిన్న దాల్చిన చెక్క ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకొని, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేను ఆనియన్స్ చిన్నవి ఒక 2 తీసుకున్నాను. నేను చికెను 1 కిలో తీసుకుంటున్నానండి, దానికి సేమ్ క్వాంటిటీ చెప్తున్నాను. పర్ఫెక్ట్గా వస్తుంది గోంగూర చికెన్ ఫ్రై అండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, మరి ఇంకా చేస్తే అదిరిపోతుందనమాట, అంత బాగా వస్తుంది. మీరు కూడా నేను చెప్పే క్వాంటిటీ అలానే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నాది స్పూన్ చిన్నది కాబట్టి 2 వేసుకున్నాను, పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా అండి నార్మల్ చికెన్ ఫ్రైలా కాదు, ఇది మనం చికెన్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఎందుకంటే మనము దీంట్లో గోంగూర వేస్తాం కదా, ప్రతి పీసెస్కి పడుతుందనమాట. చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాను కదా, మీరు కూడా ఇలానే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఫేవరెట్ డిష్ అయిపోతుందంటే నమ్మండి, అంత బాగా వచ్చింది. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను చికెను కడిగి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. నేను చికెను ఒక 1 కేజీ తీసుకున్నానండి. మరీ చిన్న పీసెస్లా కాకుండా ఇలా మీడియం పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇది వేసేసుకోవాలి. మంచిగా ఈ చికెను వేసిన వెంటనే అస్సలు కలపొద్దండి. వేసిన వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాలు అలానే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాతనే మనం కలపాలి. వేసిన వెంటనే కలిపితే ఏంటంటే మనకి అంత మంచిగా ఫ్రై అవ్వదు అనమాట. కింద మనకి కింద ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకో, మనకి కొంచెం ఆ ఫ్రై కొంచెం పీసెస్కి ఫ్రై అయినట్టు అనిపిస్తుంది, కింద బాగా ఉడుకుతుందనమాట. అందుకనే వేసిన వెంటనే కలపకుండా వేసిన ఒక 5 నిమిషాల తర్వాత కలపండి. ఇలా మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలి. మనము ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే మనం పీసెస్ బాగా వేగుతాయి, ఇంకా అస్సలు మాడవు. ఇది మంచిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత నేను ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఒక కేజీ చికెన్కి ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. నేను మీకు మెజర్మెంట్ చెప్పాలి అని నేను ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఉప్పు, అది సరిపోయింది కరెక్ట్గా. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఇది కుక్ చేసుకోవాలి. ఈ ఉప్పులో ఈ ఆయిల్లో మంచిగా ఈ చికెన్ అనేది చాలా వరకు కుక్ అయిపోవాలన్నమాట. తర్వాత నేను గోంగూర ఒక 2 కట్టలు తీసుకున్నాను, చిన్నవి. పెద్దది అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఈ గోంగూర కూడా మనకి ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంచిగా వీటిల్లో కలిసిపోవాలన్నమాట. అంత బాగుంటుంది. ఇంకా ఇందులో కలిసిపోతుంది కదా, మనకి ఈ చికెన్ పీసెస్కి ప్రతి పీసెస్కి పడుతుందన్నమాట ఈ గోంగూర పేస్ట్ అనేది. అలాగ మంచిగా కలుపుకోవాలి. గోంగూర అనేది మంచిగా ఈ ఆయిల్లోనే వేగనివ్వాలి. చూడండి, మంచిగా కుక్ అయిపోతుంది. మొత్తం ఈ ఆయిల్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉందంటే నమ్మండి. ఇది మంచిగా ఆయిల్ అయిపోయిన కొంచెం తగ్గిన తర్వాత ఇందులో నేను చిన్న చిన్న ఆనియన్స్ ఒక 10 తీసుకున్నాను. ఈ ఆనియన్ వేసుకోండి. ఈ ఫ్లేవరు ఈ చికెన్ పీసెస్కి పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఆనియన్ అయితే అస్సలు స్కిప్ చేయకండి. చిన్న ఆనియన్స్ ఉంటే వేసుకోండి, పెద్దవి ఉన్నాయి అంటే ఒక 4 పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి, ఒక 2 పెద్దవి. తర్వాత ఇది కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ ఇట్లా మనకి కనిపిస్తూ ఉన్నప్పుడు అది మంచిగా ఒకసారి కలుపుకొని తర్వాత మనము స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా ఆయిల్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఇవన్నీ ఆ ఫ్లేవర్ అనేది ఈ పీసెస్కి పడుతుంది. మనం గోంగూర వేసాం కదా, ఆ గోంగూర ఈ ఆనియన్స్ ఈ ఫ్లేవర్ అంతా మనకి పీస్ తినేటప్పుడు అంత టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, చాలా బాగుంటుంది. మనం ఫ్రై అయ్యేంత వరకు మిడిల్ మిడిల్లో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనము మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత నేను ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను నేను. కారము ఎక్కువగా తినే వాళ్ళైతే 4 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. నార్మల్గా తినేవాళ్ళు అయితే ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక 1 కేజీ చికెన్కి నేను 4 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. నేను కొంచెం స్పైసీ ఎక్కువ తింటాను కాబట్టి 4 వేసుకున్నాను. మీరు తక్కువ తినే వాళ్ళైతే 3 వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి ఈ పులుపు అనేది కారం అనేది మనం తక్కువనే చేస్తుంది అనమాట. పులుపు ఉండడం వల్ల మనకు కారం అంత అనిపించదు. కారం 4 టేబుల్ స్పూన్ వేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనం కారం వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో రెసిపీస్ మీ ముందుకు తీసుకొని వస్తాను. తర్వాత నేను కొత్తిమీరతోటి ఇలా గార్నిష్ చేసుకొని తర్వాత పచ్చి పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ అన్నీ ఈ పీసెస్కి పడుతుందండి. మన ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ పీసెస్కి పట్టి ఈ ఆనియన్స్ అన్నీ వేసుకున్నాం కదా, టేస్ట్ అనేది మనం రెస్టారెంట్ స్టైల్లో చేసినంత బాగా వచ్చింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ వేసుకొని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇప్పటివరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.